పథకం ప్రకారమే జర్మని యువతిపై అత్యాచారం. పోలీసుల దర్యాప్తులో కీలకమైన విషయాలు వెల్లడించిన నిందితుడు అస్లాం. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన జర్మనీ యువతి అత్యాచారం ఘటనలో కీలకమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. నిందితుడు మహమ్మద్ అబ్దుల్ అస్లాం పక్కా పథకం ప్రకారమే యువతిపై అఘాయిత్యానికి పాల్పడ్డాడనేసి పహాడీ షరీఫ్ పోలీసుల దర్యాప్తులో తెలియంది. నిందితుడు మహమ్మద్ అబ్దుల్ అస్లాం 25 సంవత్సరాల ఈ యువకుడు 19 ఏళ్ల వయసులోనే ఒక బాలికను లైంగిక దాడి చేసి, లైంగిక దాడి కేసులో యాకుత్పురా పోలీస్ స్టేషన్ కేసు నమోదైంది. అయితే ఆ కేసు నుంచి కేసులో చిక్కాడు. ఆ బోక్స్ కేసుకు న్యాయస్థానం కొట్టివేయడంతో 2022లో కేసు కొట్టేసినట్టు తెలుస్తుంది. ఆ తర్వాత దుబాయ్లో డ్రైవర్గా చేరాడు. అక్కడ ఏడాది క్రితం డ్రైవర్గా పనిచేసిన అస్లాం 2 సంవత్సరాల తర్వాత తిరిగి హైదరాబాద్కు వచ్చాడు. హైదరాబాద్కు వచ్చినప్పటి నుంచి జులైగా తిరుగుతూనే ఉన్నాడు. ఏడాది మన ఒక పార్టీ నేతకు చెందిన కుమారుడైన ఈ అస్లాం మార్చి 31న రంజాన్ సందర్భంగా సెల్ఫ్ డ్రైవర్ కారు తీసుకొని తన కాలనీకి చెందిన పిల్లలను కారులో ఎక్కించుకొని వివిధ ప్రదేశాల్లో తిరుగుతున్నాడు. అయితే మందమల్లమ్మ అనే ప్రాంతం వచ్చేసరికి అక్కడ రోడ్డు పైన జర్మనీ యువతి ఉన్న ఆమె స్నేహితుడు రోడ్డుపై నిల్చున్నారు. అదే ఇదే అదునుగా భావించిన ఈ అస్లాం కారులో ఉన్న బాలురను ఫ్యామిలీ మ్యాన్గా, ఫ్యామిలీ మెంబర్గాని పరిచయం చేసుకుని ఫ్యామిలీ మెంబర్గా లుక్స్ ఇచ్చేసుకుంటూ ఆమె చౌరస్తా దగ్గర ఆగి జర్మనీ యువతిని ఆమె ఫ్రెండ్ను కారులో ఎక్కించుకున్నాడు. అయితే మామిడిపల్లి గ్రామ సమీపానికి వెళ్ళాక మైనర్లను మరియు ఆ యువకుడిని బయట దిగి సెల్ ఫోన్లో ఫోటో తీసుకోవాలనేసి సెల్ఫీలు తీసుకోవాల్సిందిగా కోరాడు. దీంతో వారు బయట కిందికి దిగడంతోనే ఒక్కసారిగా కారు అక్కడి నుంచి కారులో ఆ అమ్మాయిని తీసుకెళ్లి పరారై దగ్గరలో ఉన్న నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లి అత్యాచారానికి పాల్పడ్డాడు. నిందితుడిని ఎల్బీనగర్లోని రంగారెడ్డి కోర్టులో హాజరుపరచగా న్యాయస్థానం ఈ నెల 16 వరకు రిమాండ్ విధించింది. అంటే 14 రోజుల రిమాండ్ విధించింది. నిందితుని కస్టడీ కోసం పిటిషన్ దాఖలు చేయనున్నట్లు పోలీసులు తెలిపారు. అయితే జర్మనీ ఎవరైతే ఈ అత్యాచార బాధితురాలు ఉందో, జర్మనీ పౌరురాలు, ఆమె గురువారం రోజు జర్మనీకి బయలుదేరుతున్న నేపథ్యంలో రాచకొండ పోలీసులు మంగళవారమే ఆమెకు న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచి ఆమె వాంగ్మూలాన్ని నమోదు చేసుకున్నట్లు తెలుస్తుంది. అయితే ఆమె స్నేహితుడి వాంగ్మూలాన్ని కూడా ఇప్పించారు. దీంతో ఈ కేసులో న్యాయమూర్తి కూడా ఒక సాక్షిగా పరిగణింపబడతారు.
క్రాస్ ఎగ్జామినేషన్ సమయంలో అవసరమైతే వర్చువల్గా హాజరు కావాలని ఆ జర్మనీ యువతిని ఆదేశించారు. అయితే జర్మనీ యువతతో అవసరమైతే వర్చువల్గా మాట్లాడిస్తారనేసి అధికారులు తెలిపారు. అయితే ఈ జర్మనీ విదేశీ పౌరురాలు విదేశాలకు వెళ్ళినప్పుడు న్యాయమూర్తి ముందట ఎందుకు వాంగ్మూలం ఇప్పిస్తారంటే, కేసు వాదనలో ప్రతివాదన వినిపిస్తున్న సమయంలో న్యాయమూర్తి ఒక సాక్షిగా పరిగణింపబడతారు. అప్పుడు బాధితురాలు ఈ దేశంలో ఉండదు కాబట్టి ఆమె చెప్పిన వాంగ్మూలాన్ని న్యాయమూర్తి విన్నారు కాబట్టి, ఆమెతో పాటు ఆమె పక్కన ఉన్న స్నేహితుడి యొక్క వాంగ్మూలాన్ని విన్నారు కాబట్టి జడ్జి కూడా ఈ కేసులో ఒక సాక్షిగానే పరిగణింపబడతారు. అందుకే న్యాయమూర్తి ముందు ఈ యొక్క వాంగ్మూలాన్ని ఇప్పిస్తారు. అదే మన ఇండియాలో ఎవరైనా బాధితులు ఉంటే వాళ్ళు ఇండియాలో ఉంచి కేసుకు అటెండ్ అవ్వాల్సి ఉంటుంది, జడ్జి ముందు తన అభిప్రాయాన్ని వెల్లడించాల్సి ఉంటుంది. అయితే ఏదేమైనప్పటికీ ఇలా మనం విదేశీ పర్యాటకులు, విదేశీల పట్ల మనం ప్రవర్తించాల్సిన తీరు చాలా అసభ్యకరంగా, చాలా వల్గర్గా మన పరువును మన భారతదేశ పౌరును మనం తీసుకుంటున్నాము అనేసి ఇది చర్చించుకోవడానికి సిగ్గుగా ఉంది. భారతదేశం ప్రపంచ దేశాల్లో పెద్దన్న పాత్ర పోషించడానికి, ఆర్థిక టాప్ 3లోకి వెళ్ళడానికి ప్రపంచంతో పోటీ పడుతున్న ఇలాంటి సందర్భంలో మన దేశ పర్యాటకం అంతంత మాత్రంగానే ఉన్న ఈ టైంలో ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధాకరం. ఎందుకంటే విదేశీ యువత, విదేశీయులు ఎవరైనా పర్యాటకులు కానివ్వండి, విదేశీ చదువుకోవడానికి వచ్చినా కానివ్వండి, హెల్త్ పరంగా ఈ మధ్య హెల్త్ ఇండస్ట్రీ కూడా హైదరాబాద్లో విపరీతంగా డెవలప్ అవుతుంది. ఎందుకంటే బయట అమెరికాతో పోల్చుకుంటే ఖర్చు మన ఇండియాలో అక్కడ 1 lakh అయ్యేది, ఇక్కడ మన దేశంలో హైదరాబాద్లో 25,000 to 30,000. అంటే ఇక్కడ 25-30% అయ్యేది అక్కడ 100% అమెరికాలో అవుతుంది. అంటే 1 లక్ష రూపాయలు అమెరికాలో ఏదైనా చిన్న ట్రీట్మెంట్కి అవుతా అంటే ఇక్కడ 25,000కే ట్రీట్మెంట్ కంప్లీట్ అవుతుంది. అదే హార్ట్ ట్రాన్స్ప్లాంట్ కానివ్వండి, బైపాస్ సర్జరీ కానివ్వండి, కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ కానివ్వండి, లివర్ ట్రాన్స్ప్లాంట్ కానివ్వండి, నీ ట్రాన్స్ప్లాంట్ కానివ్వండి, ఇక్కడ ఎంతో మేధావులు, అత్యంత సుశిక్తులైన అనుభవజ్ఞులైన డాక్టర్లు, అత్యాధునిక సదుపాయాలు మన హైదరాబాద్లో మెడికల్ హబ్గా ఉంది. సో ఎంతోమంది విదేశీ పర్యాటకులు ఓన్లీ పర్యావరణం కాకుండా చదువు కొరకు వస్తున్నారు. అండ్ మెడికల్ హబ్ ఉంది. గ్లోబల్ లీడర్గా భారత్ ఎదుగుతుంది. రియల్ ఎస్టేట్లో కానివ్వండి, సాఫ్ట్వేర్ రంగంలో కానివ్వండి, ఫార్మా రంగంలో కానివ్వండి, అవి ఆల్రెడీ మనం ముందున్న విషయం తెలిసిందే. కానీ మన బాధ్యత లేకపోవడం, మన దేశంలోకి వచ్చిన విదేశీయులను గౌరవించాలనేసి ఒక కామన్ సెన్స్ లేకపోవడం వల్ల పర్యాటక రంగం ఇప్పటికీ ప్రపంచాల్లో మనది అట్టడుగు స్థానంలోనే ఉందనేసి చెప్పడం చాలా బాధపడుతున్నాం.
ఇప్పటి నుంచైనా మారి ఎవరైనా విదేశీ అతిథులు, విదేశీ పర్యాటకులు వచ్చినప్పుడు వారికి సహకరించి వారికి అవసరమైన సహాయాన్ని అందించాలి. కానీ వారిని ఈ విధంగా అత్యాచారానికి అండ్ వారి పట్ల ఈ విధంగా ప్రవర్తించడం అనేసి తీవ్ర అభ్యంతరకరం ఇది. ఇదే కాకుండా ఈ మధ్య యూరోప్, I think Europe are ఆస్ట్రేలియాకి చెందిన ఒక యూట్యూబర్ హైదరాబాద్లోని వివిధ ప్రాంతాల్లో తిరుగుతూ బ్లాగ్ చేస్తున్నాడు. అయితే అతని ఉద్దేశం మన ప్రాంతాలను ప్రపంచానికి ఎక్స్పోజ్ చేస్తున్నాడు. హైదరాబాద్లో కల్చర్ ఏంటి, హైదరాబాద్లో వాతావరణం, ఎడ్యుకేషన్ సిస్టమ్, హెల్త్ సిస్టమ్ కానివ్వండి, ట్రాఫిక్ కానివ్వండి అని ప్రపంచానికి ఎక్స్పోజ్ చేస్తున్నాడు. కానీ అతను ఒక అరటి పండ్ల బండి, బనానా అట్లా బండి, తోపుడు బండ్లు ఉంటాయి, మీ అందరికి తెలిసే ఉంటుంది. ఆ బండి దగ్గరికి వెళ్ళేసి ఒక బనానా how much అని అడిగితే 100 రూపీస్ అని చెప్తాడు. అతను షాక్ అయిపోతాడు. ఎందుకంటే అతనికి తెలుస్తుంటుంది. నార్మల్గా ఎవరైనా మనం వచ్చినప్పుడు మన ఫుడ్ కల్చర్, మన దగ్గరికి రేట్స్ అనేది ఒకటే చూసే ఉంటారు. ఎందుకంటే ఆల్రెడీ ఆయన బాంబే, ఢిల్లీ, బెంగళూరు, చెన్నై తదితర నగరాలు తిరిగేసి హైదరాబాద్కి వచ్చాడు. అక్కడ ఒక్క బనానా వచ్చేసరికి 100 రూపీస్ అని చెప్పేసరికి అతను యూట్యూబ్లో అదే వీడియోను అప్లోడ్ చేశాడు. నార్మల్గా banana 5 rupees, maximum 7 rupees, 10 rupees, 10 rupees కూడా ఉండదు, 7 రూపీస్ ఉంటుంది అనుకోండి వన్ బనానా. కానీ అతను చేసిన అప్లోడ్ దాదాపుగా 2 మిలియన్స్ వ్యూస్ వచ్చాయి. 20 లక్షల వ్యూస్. 20 లక్షల మంది చూస్తే మన భారతదేశం, హైదరాబాద్లో మన ప్రాంతంపై ఎలాంటి అభిప్రాయం ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. మనం మన దగ్గరికి విదేశ అతిథులు వస్తే వారిని మంచిగా ఆహ్వానిస్తే వారు ఇంకొక నలుగురు, ఇంకొక 100 మందికి చెప్తారు. అప్పుడు మనకు టూరిజం అనేది పెరుగుతుంది. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. మన అరబ్ దేశం దుబాయ్, మనకు ఒక చిన్న తెలంగాణ అంతా ఉండదు, చిన్న దేశం. కానీ ఇప్పుడు ప్రపంచాన్ని శాసిస్తుంది, ప్రపంచానికి గ్లోబల్ హబ్గా ఉంది. అక్కడ టూరిజం మీదనే, అక్కడ ఉన్న ఆయిల్ నిల్వల కన్నా, రియల్ ఎస్టేట్ కన్నా టూరిజం మీదనే వాళ్ళకు మిలియన్స్ ఆఫ్ ట్రిలియన్స్ వస్తున్నాయి డబ్బులు. వారు వచ్చి వాళ్ళకు వీసా ఫ్రీ ఉండొచ్చు కొన్ని దేశాలకి, కొన్ని దేశాలకు ఛార్జబుల్ ఉండొచ్చు. కానీ వాళ్ళకు అవసరమైన సదుపాయాలు, security, road, transportation, hotels and వాళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ దుబాయ్ గవర్నమెంట్ 24/7 కల్పిస్తుంది. సెక్యూరిటీ కూడా విత్ ఇన్ ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే విత్ ఇన్ 2 to 3 మినిట్స్లోనే అక్కడ సాల్వ్ చేయగలుగుతున్న టెక్నాలజీ ఉంది. హ్యూమన్ ట్రాకింగ్ టెక్నాలజీ ఉంది. అంత హ్యూమన్ ట్రాకింగ్ టెక్నాలజీతో సెన్సార్లు ఏర్పాటు చేశారు. ఏదైనా ఒక సంఘటన జరిగి ఒక ఒక సంఘటన జరిగి ఒకరి మర్డర్ చేసినా, ఒక రేప్ చేసినా ఆ నిందితుడు పరారీ ఎయిర్పోర్ట్ నుంచి పారిపోవడానికి కానీ ఒక 2 ట్రాఫిక్ సిగ్నల్ క్రాస్ అవ్వడానికి ముందే పోలీసులు క్యాచ్ చేస్తారు. ఇదంతా ఆటోమేటిక్ సిస్టమ్తో ఏర్పడిపోయింది. కానీ అదే మన భారతదేశానికి వస్తానికి విదేశీయుల పట్ల మనం చూపే ఈ విచిత్రమైన గలీజ్ దందాలు, రేట్లు ఎక్కువ చెప్పడం, వారిని అవమానించడం, వారి దగ్గర దోచుకోవడం, వారిని ఇబ్బంది పెట్టడం, వారిని రేప్ చేయడం, ఇవి మానుకొని విదేశీ అతిథులను మనం గౌరవిస్తే భారతదేశంలో పర్యాటక రంగాలు, పర్యాటక ప్రదేశాలు చాలా ఉన్నాయి. దయచేసి ఈ విష సంస్కృతిని వీడనాడి మనం విదేశీ అతిథులను మనం గౌరవించినప్పుడు మన ఎకనామిక్ కూడా గ్రోత్ అవుతుంది. థాయిలాండ్, బ్యాంకాక్, థాయిలాండ్ చిన్న దేశాలు. కానీ ఉదాహరణకు మీకు మళ్ళీ ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ లేదంటే క్రిస్మస్ హాలిడేస్, ఫెస్టివల్ హాలిడేస్కి మనం హైదరాబాద్ నుండి గోవా వెళ్ళడానికి 12,000 టికెట్ అడుగుతుంటాడు. అదే మన హైదరాబాద్ నుంచి లేదా బెంగళూరు నుంచి గోవా వెళ్ళడం, బ్యాంకాక్ వెళ్ళడానికి 7,000 రూపాయలతో వెళ్ళిపోతున్నారు. సో మన ఈ ఏవియేషన్ సిస్టమ్, సివిల్ ఏవియేషన్ అది కూడా చేంజ్ అవ్వాలి. మనం ధరలు తగ్గిస్తే ఇంకా ఎక్కువ మంది పర్యాటకులు మన దేశంలోకి వస్తారు. అప్పుడు మన ఎకనామిక్ గ్రో అవుతుంది. వాళ్ళు పర్చేజ్ చేసే ప్రతి దానిపైన గవర్నమెంట్ ట్యాక్స్ కడతారు. ఆటోమేటిక్గా మన ఎకనామీ కూడా స్ట్రాంగ్ అవుతుంది, మనకు ఉపాధి పెరుగుతుంది, మన వస్తువులకు డిమాండ్ ఏర్పడుతుంది. దాని ద్వారా మన దేశంలో ఉన్న వివిధ పరిశ్రమలు కూడా ఊపందుకుంటాయి. కానీ ఈ విధంగా గవర్నమెంట్ కూడా ఆలోచించడం లేదు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఈ ఏవియేషన్ కంట్రోల్లో ప్రభుత్వం పెట్టాల్సి ఉంటుంది. దీనిపైన తక్షణమే ఒక నిర్ణయం తీసుకోండి. అదే ఇప్పుడు చూడండి, Thai Airways, Tiger Airways, Thai Airways ఇవి ఏదైనా సీజన్స్ వచ్చినప్పుడు ఈవెన్ దుబాయ్ కానీ, ఫ్లై దుబాయ్ కానివ్వండి, ఇంకోటి ఎమిరేట్స్ అంటే ఎమిరేట్స్ ఎయిర్లైన్స్ అదంటే కొంచెం కాస్ట్లీ ఉంటుంది. ఇంకోటి ఫ్లై దుబాయ్. ఈ ఫ్లైట్స్ ఏంటంటే తక్కువ ధరలోనే టికెట్స్ అందుబాటులో చేస్తుంది. 7,000కు 8,000 రూపాయలకు ఇంటర్నేషనల్ ఫ్లైట్ టికెట్స్ ఇస్తున్నాయంటే ఆ దేశం ఎంత పర్యాటకంగా ఎంత అభివృద్ధి చెంది ఉంటుందో ఆలోచించండి. వీళ్ళు 7,000 టికెట్ చూస్తున్నారు కానీ ఆ దేశంలో వీళ్ళు ఎంత ఎక్స్పెన్స్ చేస్తారు, వీళ్ళు ఎన్ని ఐటమ్స్ కొంటారు, ఎన్ని టూరిస్ట్ స్పాట్లో తిరుగుతారు, ఎంతమందికి ఉపాధి లభిస్తుంది. ఈ విధమైన అంశాలను ఎవరు పరిగణలోకి తీసుకోవడం లేదు. దయచేసి సెంట్రల్ గవర్నమెంట్ కానివ్వండి, మన ప్రజలు కానివ్వండి, ప్రభుత్వాలు కానివ్వండి, ఏవియేషన్ కంపెనీలు కానివ్వండి, అంటే ఇండిగో, ఎయిర్ ఇండియా, ఇలాంటి కంపెనీలు మనకు సీజన్ హాలిడేస్ వచ్చినప్పుడు రేట్లు తగ్గిస్తే వాటి మిడిల్ క్లాస్ కూడా వాటిని యూజ్ చేసుకుంటారు. ఆటోమేటిక్గా ఎకనామిక్ గ్రో అనేది పెరుగుతుంది. అలాంటిది మన అందరు విదేశాలకు తక్కువ ధరకు వస్తుంది, విదేశాలకు వెళ్తున్నారు. కానీ అక్కడ విదేశాల్లో పెట్టే ఖర్చు లక్షల్లో ఉంటుంది. కానీ మన దగ్గర ఆ అమౌంట్ ఏదో మన దగ్గరనే సేవ్ అవుతుంది కదా. మనం తగ్గిస్తే విదేశీ పర్యాటకులు మన దేశంలోకి వస్తారు కదా. సో దీనిపై తక్షణమే ఏవియేషన్ శాఖ స్పందించి దీనిపై ఒకసారి సమీక్ష జరిపి అందుబాటులోకి తీసుకొస్తే ఏవియేషన్ రంగం కూడా ముందుకు వెళ్ళిపోతుంది.